social media వేదికగా ఫేక్ ప్రచారం చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి cm revanth reddy ఆఫీసర్లకు ఆదేశించినట్టు తెలుస్తా ఉన్నది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి అపోజిషన్ పార్టీ వాళ్ళు గారు మరి ఎవరైనా సరే కాంగ్రెస్ ప్రభుత్వంపై ఆ ఫేక్ ప్రచారాలు ఏవైతే లెటర్లు కానీ, ఫోటోలు కానీ, వీడియోలు కానీ, ఇంకా సర్క్యులర్లు కానీ ఇదే ఏవైనా సరే సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారం చేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆఫీసర్లకు ఆదేశించినట్టు తెలుస్తా ఉన్నది. ఆ వార్త మనకు ప్రధానంగా కనబడతా ఉన్నది. ఫేక్ న్యూస్లపై సీఎం సీరియస్, రాష్ట్ర సర్కార్ను బదనాం చేస్తే సహించబోమని వార్నింగ్. తప్పుడు ప్రచారం చేసే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశం. చూస్తూ వదిలేస్తే భవిష్యత్తులో దుష్ప్రచారం మరింత పెరుగుతుందని కామెంట్. సీఎం ఆదేశాలతో అలర్ట్ అయిన ఆఫీసర్లు ఇప్పటికే కొందరిపై కేసులు, విచారణ ప్రారంభించిన పోలీసులు. అయితే చూస్తా ఉన్నాం కదా, రాష్ట్ర సర్కార్ని బదనాం చేసే పని ఎవరు చేసినా వారిపై ఆ యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి ఆఫీసర్లకు ఆదేశించినట్టు తెలుస్తా ఉన్నది. ఎందుకంటే లెటర్ల విషయంలో కానీ, ఫోటోల విషయంలో కానీ, వీడియోల విషయంలో కానీ, లోగోల విషయంలో కానీ, ఏ విషయంలోనైనా సరే ప్రభుత్వానికి సంబంధించిన ఏ విషయాన్ని నెగిటివ్ గా ప్రచారం చేసినా social media ద్వారా వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆఫీసర్లకు ఆదేశించాడు. అయితే ఆఫీసర్లు దీనిపై మరింత స్పీడప్ పెంచినట్టు తెలుస్తా ఉన్నది. మరి కొంతమందిని అయితే అరెస్ట్ చేసిరు, వారిపై చర్యలు తీసుకుంటా ఉన్నారు. మరికొందరిని ఎవరైతే ఉన్నారో మరి వారిపై ప్రత్యేక నిఘా పెట్టినట్టు కనబడతా ఉన్నది. social media వేదికగా ఇటీవల ఫేక్ లెటర్లు, సర్క్యులర్లు, ఫోటోలు, వీడియోలు సృష్టించి రాష్ట్ర ప్రభుత్వాన్ని బదనం చేస్తున్న వ్యవహారాన్ని cm revanth reddy సీరియస్ గా తీసుకున్నారు. ప్రభుత్వ విశ్వసనీయతను దెబ్బతీసేలా అసత్య ప్రచారాలు చేసే వారిపై కఠినంగా వ్యవహరించాలని అధికారులను ఆదేశించారు. దీంతో అధికారులు, పోలీసులు అలర్ట్ అయ్యారు. ఇప్పటికే ఉస్మానియా యూనివర్సిటీ సెలవులపై ఇచ్చిన సర్క్యులర్, ఆర్టీసీ ఫేక్ లోగోలకు సంబంధించి బాధ్యులపై కేసులు పెట్టిన పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. వీటితో పాటు రాష్ట్రంలో కరెంటు కోతలపై వివిధ ప్రభుత్వ సర్క్యులర్లను మార్ఫింగ్ చేసి ఫేక్ న్యూస్ వైరల్ చేసిన ఘటనల్లోనూ బాధ్యులపై చర్యలు చర్యలకు అధికారులు సిద్ధమవుతున్నారు. ప్రభుత్వం వైపు నుంచి లేనిది సృష్టించి సోషల్ మీడియాలో పోస్టు చేయడం చట్టరీత్యా నేరమని, ఇంత జరుగుతుంటే మీరు ఏం చేస్తున్నారని ఆయా శాఖల ఉన్నతాధికారులపై సీఎం సీరియస్ అయినట్టు సమాచారం. ఇలాంటివి చూస్తూ వదిలేస్తే భవిష్యత్తులో ప్రభుత్వ మనుగడే ప్రశ్నార్థకంగా మారుతుందని, ప్రజల మధ్య గొడవలకు, అల్లర్లకు దారితీస్తుందని హెచ్చరించడంతో ఆయా శాఖల పరిధిలోని హెచ్ఓడీలు కింది స్థాయి ఉద్యోగులకు అప్రమత్తం చేయడం చర్చనీయాంశంగా మారింది. అయితే చూస్తా ఉన్నాం కదా, మనం గతంలో ఓయూ సెలవుల విషయంలో కూడా ముమ్మరం జరిగింది, పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. అట్లనే ఆర్టీసీ లోగోలు కానీ, సర్క్యులర్లు కానీ, లెటర్లు కానీ, ఫోటోలు కానీ, వీడియోలు కానీ ఈ social media పెరిగిపోవడంతో ఏ వార్త ఫేక్ వార్త పంపించినా ప్రజల్లో మరి అది వ్యతిరేకంగా పోతుంది. కాబట్టి ఇది ప్రభుత్వం మనుగడకే మంచిది కాదని చెప్పేసి ఇంత జరుగుతున్న అధికారులు మీరు ఏం చేస్తున్నారు, మీరు ఎందుకు యాక్షన్ తీసుకుంటలేరు అని చెప్పేసి అధికారుల మీద సీరియస్ కావడంతో అధికారులు కొంచెం అలర్ట్ అయినట్టు మనకు కనబడతా ఉన్నది. మరి వారిపై ఆల్రెడీ చర్యలు తీసుకుంటా ఉన్నారు. మరి ఇంకా ఎవరైతే వీటికి పాల్పడతా ఉన్నారో వాటిపై వారిపై ప్రత్యేక నిఘా పెట్టినట్టు మనకు కనబడతా ఉన్నది.